శ్రీ గురుభ్యో నమః. యుధిష్ఠిరుడు, పితామహ, కుశిక మహారాజు క్షత్రియ వంశం వాడు కదా, అతని వలన బ్రాహ్మణ జాతి ఎలా పుట్టింది? పరశురామ విశ్వామిత్రుల యొక్క మహాప్రభావం అద్భుతమైనది. కుశిక మహారాజు, రుచిక మహర్షి వీరే తమ తమ వంశ ప్రవర్తకులు. వారి పుత్రులైన జమదగ్ని గాధిలను దాటి వారి పౌత్రులు అయిన పరశురామ విశ్వామిత్రులలోనే ఈ విజాతీయ దోషం ఎందుకు వచ్చింది? ఇందులో రహస్యం చెప్పండి అని అడిగాడు. భీష్ముడు చెప్పాడు, భారత, ఈ విషయంలో కుశిక మహారాజుకు చ్యవనమునికి జరిగిన సంవాదరూపమైన కథను ఉదాహరిస్తారు. పూర్వకాలంలో భృగువంశీయుడైన చ్యవన మహర్షికి తమ వంశంలో కుశిక వంశపు కన్య యొక్క సంబంధం చేత క్షత్రియత్వ మహాదోషం రాబోతోందనే విషయం తెలిసింది. ఇది తెలిసి అతడు కుశికుని యొక్క వంశాన్నంతటినీ భస్మం చేసివేయాలనుకున్నాడు. అతడు కుశిక మహారాజు వద్దకు వెళ్లి, రాజా, నేను నీతో కలిసి కొంతకాలం పాటు ఉండాలనుకుంటున్నాను అని అన్నాడు. అది విని రాజు మహర్షికి కూర్చోవడానికి ఆసనమిచ్చి తాను స్వయంగా కొమ్ము చెంబు తెచ్చి అతనికి కాలు కడుక్కోవడానికి నీళ్లు ఇచ్చాడు. అనంతరం అర్ఘ్యాది సంపూర్ణ విధులన్నీ పూర్తి చేశాడు. అటు తర్వాత అతడు పరమశాంతంగా మహర్షికి శాస్త్రోక్తంగా మధుపర్కం భోజనం పెట్టి చేతులు జోడించి, దేవా, మా భార్యాభర్తలం ఇద్దరం మీ దాసులం, చెప్పండి, మీకు ఏమి సేవ చేయమంటారు? రాజ్యం, ధనం, గోవులు, యజ్ఞం కోసం దానం, ఏది మీకు కావాలన్నా అదంతా ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. నా ఈ భవనం, ఈ రాజ్యం, ఈ రాజ్య సింహాసనం అన్నీ మీవే. మీరే రాజు, ఈ భూమిని పాలించండి. నేను సదా మీ ఆజ్ఞను పాటించే సేవకుడిని అని అన్నాడు. రాజు ఇలా అనడంతో చ్యవన మహర్షి చాలా సంతోషించి, రాజా, నాకు రాజ్యం, ధనం, గోవులు, దేశం, యజ్ఞం కూడా అక్కర్లేదు. నా మాట విను. మీ ఇద్దరికీ ఇష్టమైతే నేను ఒక వ్రతాన్ని ప్రారంభిస్తాను. అప్పుడు మీరు జాగ్రత్తగా నిర్భయులై నా సేవ చేయవలసి ఉంటుంది అని అన్నాడు. ముని మాటలు విని రాజదంపతులకు చాలా ఆనందం కలిగింది. వారు, చాలా మంచిది, మేము మీ సేవ చేస్తాం అని బదులు ఇచ్చారు. తదనంతరం కుశిక మహారాజు చ్యవన మహర్షిని చాలా ఆనందంగా తన భవనంలోనికి తీసుకుపోయాడు. ఒక అందమైన గదిని చూపి, తపోధన, ఇదిగో మంచం వేయబడి ఉంది, మీరు స్వేచ్ఛగా విశ్రమించండి, మేము యథాశక్తి మీకు ఆనందం కలిగించడానికే ప్రయత్నిస్తాము అని అన్నాడు. ఈ రీతిగా మాట్లాడుకుంటూ ఉండగానే సూర్యాస్తమయం అయింది. అప్పుడు మహర్షి రాజును అన్నం జలం తెమ్మని ఆదేశించాడు. చిత్తం అని చెప్పి రాజు అక్కడి నుండి వెళ్లి సిద్ధంగా ఉన్న భోజనాన్ని తెచ్చి ముని ఎదుట పెట్టాడు. ముని భోజనం చేసి రాజుతో రాణితో, ఇప్పుడు నన్ను నిద్ర బాధిస్తోంది, నేను నిద్రించాలనుకుంటున్నాను. నేను నిద్రపోయేటప్పుడు మీరు నన్ను లేపవద్దు, సదా మెలకువగా ఉండి నా రెండు పాదాలు వత్తండి అన్నాడు. ధర్మాత్ముడైన కుశికుడు నిర్భయంగా, సరే, మేము అలాగే చేస్తాం అని అన్నాడు.
ఈ రీతిగా రాజును సేవ చేయమని ఆదేశించి చ్యవనమహర్షి ఇరవై ఒక్క రోజుల పాటు ఒకే పక్కకు ఒత్తిగిల్లి నిద్రిస్తూ ఉన్నాడు. కుశిక మహారాజు తన భార్యతో కలిసి నిద్రాహారాలు లేకుండా నిరంతరం అతని సేవలో నిమగ్నమై ఉన్నాడు. మహర్షికి సేవ చేయడంలో అతనికి ఎంతో ఆనందం కలుగుతోంది. ఇరవై రెండవ రోజున మహాతపస్వి చ్యవనుడు తనంత తానే లేచి రాజుతో ఏమీ చెప్పకుండానే భవనం నుండి బయటకు వెళ్లిపోయాడు. రాజదంపతులిద్దరూ ఆకలితో అలసటతో నీరసించిపోయారు. అయినా ముని వెళ్లడం చూసి అతను వెనుకనే వెళ్లారు. అయినా ముని వారిని కన్నెత్తి అయినా చూడలేదు. వారు చూస్తూ ఉండగానే ముని అంతర్ధానం అయ్యాడు. రాజు ఖిన్నుడై కింద పడిపోయాడు. కొంతసేపటికి అతడెలాగో తన్ను తాను సంభాళించుకుని లేచి రాణిని వెంటబెట్టుకుని తిరిగి ముని కోసం వెతకసాగాడు. ఎక్కడా ముని కనపడకపోవడంతో రాజు భార్యతో వెనుకకు తిరిగి వచ్చాడు. అప్పుడు అతనికి చాలా సంకోచంగా ఉంది. నగరానికి వచ్చి అతడు ఎవరితో ఏమీ మాట్లాడలేదు. కేవలం దీనంగా మనసులోనే ముని నడవడిక గురించి ఆలోచించసాగాడు. శూన్యహృదయుడై భవనంలో ప్రవేశించాడు. కాని అక్కడికి వెళ్ళగానే చ్యవనమహర్షి ఆ మంచం మీదనే నిద్రిస్తూ కనిపించాడు. ఋషిని చూచి వారిద్దరూ చాలా ఆశ్చర్యపడ్డారు. వారి శ్రమ అంతా పోయింది. తిరిగి మునిపటిలాగే వారు యథాస్థానంలో కూర్చుని ముని పాదాలు ఒత్తసాగారు. ఈసారి ముని రెండవ పక్కకు ఒత్తిగిల్లి నిద్రిస్తున్నాడు. మళ్లీ అన్ని రోజులు అనగా ఇరవై ఒకటి రోజులు గడిచాక అతడు తానే లేచాడు. రాజు రాణి అతనికి భయపడుతున్నారు. అందుకని తమ మనసులో ఏ విధమైన వికారమూ రానీయలేదు. లేస్తూనే ఋషి, ఇప్పుడు నేను స్నానం చేస్తాను, మీరు నా శరీరానికి నూనె మర్దన చేయండి అని అన్నాడు. వారిద్దరూ ఆకలితో అలసటతో దుర్బలంగా ఉన్నా మంచిదని చెప్పి ఆనందంగా కూర్చుని ఉన్న ఋషి శరీరానికి మౌనంగా నూనె రాయసాగారు. కానీ చ్యవన మహాముని నోరు తెరిచి ఒక్కసారి కూడా ఇక చాలు, మర్దన పూర్తి అయింది అని అనలేదు. ఇంత అయినా కూడా అతనికి రాజు రాణి యొక్క మనసులలో ఏ వికారమూ కనబడలేదు. అతడు అకస్మాత్తుగా లేచి స్నానాగారంలోనికి వెళ్లిపోయాడు. అక్కడ ముందే స్నానానికి రాజోచితమైన సామగ్రి సిద్ధంగా ఉంది. కానీ అతడు వాటిలో వేనిని ఉపయోగించకుండా రాజు చూస్తూ ఉండగానే అంతర్ధానం అయ్యాడు. అయినా ఆ దంపతులు అతనిని తప్పు పట్టలేదు. అనంతరం ఋషి స్నానం చేసి తిరిగి రాజుకు రాణికి కనిపించాడు. అతడు రావడం చూసి వారిద్దరి ముఖాలు ఆనందంతో వికసించాయి. వారు చేతులు జోడించి, దేవా, భోజనం సిద్ధంగా ఉంది అని అన్నారు. ముని తెమ్మని ఆదేశించాడు. ఆదేశం పొందగానే భార్యాభర్తలు ఇద్దరు గృహస్థులకు వానప్రస్థులకు భుజించడానికి తగిన రకరకాల సామగ్రిని తెచ్చి ముని ఎదుట పెట్టారు. ముని అవన్నీ తీసుకుని మంచంతో దుప్పట్లతో పాటు ఒకచోట ఉంచి మంచి వస్త్రాలతో కప్పి ఉంచాడు. అనంతరం భోజన సామగ్రితో పాటుగా అతడు ఆ వస్త్రాలన్నింటికీ నిప్పు పెట్టాడు. తిరిగి రాణి రాజు చూస్తూ ఉండగానే అంతర్ధానమయ్యాడు. కాని ఇంత జరిగినా బుద్ధిమంతులైన ఆ దంపతులు కోపం తెచ్చుకోలేదు. కుశిక మహారాజు రాత్రి అంతా రాణితో పాటుగా మౌనంగానే కూర్చున్నాడు.
ఇంత ప్రయాసపడిన తర్వాత కూడా చ్యవనమహర్షి రాజులో ఏ దోషలేశము చూడలేకపోయాడు. అతనితో, నీవు భార్యతో కలిసి రథాన్ని లాగు, అందులో నన్ను కూర్చోబెట్టి నేను ఎక్కడికి అడిగితే అక్కడికి తీసుకుని వెళ్ళు అని అన్నాడు. రాజు ఏమాత్రం సంకోచించకుండా సరే అన్నాడు. ఒక అందమైన పెద్ద రథం సిద్ధం చేసి తీసుకుని వచ్చారు. దానికి ఎడమవైపున రాణిని కట్టి తన్ను కుడివైపున కట్టుకున్నాడు. ఆ రథం మీద సూదిమనలా వాడిగా కొనలుదేరిన మూడు శాఖలతో కూడిన ఒక చర్నాకోలా కూడా ఉంచబడింది. ఇదంతా సిద్ధం చేసి అతడు మునిని, దేవా చెప్పండి, రథం ఎటువైపు వెళ్ళాలి? మీరు ఎక్కడికి వెళ్ళాలని ఆజ్ఞాపిస్తే అక్కడికే రథం వెళ్తుంది అని అడిగాడు. రాజు ఇలా అడగగానే చ్యవనుడు, నీవు ఇక్కడి నుండి అతి నెమ్మదిగా ఒక్కొక్క అడుగు వేసుకుంటూ కదులు, నాకు ఎటువంటి బాధ కలగకూడదు, నీ దృష్టిలో ఉంచుకో, అన్ని విధాలా విశ్రాంతిగా ఉండాలి. దాంతోపాటే దారిలో ఏ మార్గస్థుడిని తొలగించకూడదు. నీవు రథం లాగుతుండగా అందరూ చూడాలని, అందరికీ నేను ధనం పంచిపెట్టాలని నా కోరిక. దారిలో ఏ బ్రాహ్మణుడైనా నన్ను ఏదైనా అడిగితే అతనికి ధనం, రత్నాలు మొదలైన మనోవాంఛిత వస్తువులన్నీ దానం చేస్తాను. కాబట్టి వీటన్నిటికీ తగిన ఏర్పాట్లు చెయ్యి అని అన్నాడు. ముని యొక్క మాటలు విని రాజు తన సేవకులతో ముని ఆజ్ఞాపించిన వస్తువులన్నీ ఏమీ సంకోచించకుండా ఇవ్వాలని చెప్పాడు. రాజు యొక్క ఆజ్ఞానుసారంగా రకరకాల రత్నాలు, స్త్రీలు, వాహనాలు, మేకలు, గొర్రెలు, బంగారం, కొండల వంటి ఏనుగులు ఇవన్నీ ముని వెనకాలే వస్తున్నాయి. కూడా రాజుగారి యొక్క మంత్రులందరూ కూడా ఉన్నారు. అప్పుడు నగరమంతా ఆర్తితో హాహాకారాలు చేస్తోంది. ఇంతలో ముని అకస్మాత్తుగా చర్నాకోలా పైకెత్తాడు. దాని వాడి కొనతో రాజును రాణిని వీపు మీద పక్కలా కొట్టాడు. అయినా వారు నిర్వికారంగా ఆ రథాన్ని లాగుతూనే ఉన్నారు. యాభై రాత్రుల పాటు ఉపవాసం చేసిన కారణంగా వారు మిక్కిలి బలహీనులైపోయారు. వారి శరీరమంతా వణికిపోతోంది. అయినా ఆ వీర దంపతులు ఏదో రకంగా సాహసించి ఆ రథం బరువును ఈడుస్తూనే ఉన్నారు. వారి శరీరాల మీద కొరడా దెబ్బల గాయాలు అనేకం అయ్యాయి. వాటి నుండి రక్తం కారుతోంది. రక్తంతో తడిసి ముద్దైన కారణంగా వారు పూచిన తంగేడు చెట్ల వల్లే కనిపిస్తున్నారు. వారి ఆ స్థితి చూసి నగరవాసులకు చాలా దుఃఖం కలిగింది. కాని ముని శాపానికి వెరచి ఎవరూ ఏమీ అనడం లేదు. వారు తమలో తాము, సోదరులారా, శుద్ధాంతఃకరణుడైన ఈ మహర్షి యొక్క తపోబలం చూడండి. ఇతని శక్తి అద్భుతం. రాజు రాణి యొక్క ధైర్యం కూడా ఎంత సాటిలేనిదో. వీరు ఇంత అలసిపోయినా కూడా బాధను సహిస్తూ రథాన్ని లాగుతున్నారు. అయినా చ్యవనమునికి ఇంతవరకు వారిలో ఏ వికారమూ కనబడలేదు అని అనుకుంటున్నారు. భీష్ముడు చెప్తున్నాడు, యుధిష్ఠిర, చ్యవనమునికి రాజు రాణి యొక్క మనసులలో ఏ విధమైన దోషము కనిపించకపోయేసరికి అతడు కుబేరుని వల్లే వారి ధనాన్నంతా హరించసాగాడు. కాని ఈ పనిలో కూడా కుశిక మహారాజు చాలా ఆనందంగా ఋషి యొక్క ఆజ్ఞను పాటించసాగాడు. ఇదంతా చూసి చ్యవనమహర్షి మిక్కిలి సంతుష్టుడయ్యాడు.
ఆ ఉత్తమ రథాన్ని నుండి దిగి ఆ దంపతులిద్దరినీ రథం మోసే పని నుండి విముక్తులను చేశాడు. అనంతరం వాత్సల్యం ఉట్టిపడే వాక్కులతో అతడు, నేను మీ ఇద్దరికీ గొప్ప వరం ఇవ్వాలనుకుంటున్నాను, చెప్పండి ఏమి ఇవ్వను అని అడిగాడు. ఇలా అంటూ గాయపడిన వారిద్దరి సుకుమార శరీరాలను వాత్సల్యంతో అమృతమయమైన కోమల హస్తాలతో నిమరసాగాడు. తిరిగి అతడు సంతోషంగా రాజుతో, నాయనా, ఈ సుందర గంగా తీరం మిక్కిలి అందమైన చోటు. నేను కొంతసేపు ఇక్కడ నియమపూర్వకంగా ఉంటాను. ఇప్పుడు నీవు నీ నగరానికి వెళ్ళు. నీ అలసట తీరాక రేపు ఉదయాన్నే నీ భార్యతో పాటుగా తిరిగి ఇక్కడికి రా. నేను ఇక్కడే ఉంటాను. ఇక నీకు శుభ సమయం వచ్చింది. నీ మనసులో ఉండే కోరికలన్నీ నెరవేరుతాయి అని అనుగ్రహించాడు. ముని ఇలా అనగానే కుశికరాజు మనసులో చాలా ఆనందించి, మహాభాగా, మీరు మమ్మల్ని పునీతులను చేశారు. మేము ఇద్దరము తరుణ వయస్కులమయ్యాము. మా శరీరాలు అందంగా బలంగా మారాయి. మీరు కొరడాతో కొట్టిన దెబ్బలు కూడా మా శరీరాల మీద ఇప్పుడు కనబడడం లేదు. నేను ఇప్పుడైతే పూర్తిగా ఆరోగ్యంగా ఉన్నాను. నా ఈ రాణి కూడా అప్సరసలా అందంగా కనబడుతోంది. ఇదంతా తమరి అనుగ్రహ ఫలమే. మీ వంటి తపస్సులలో ఇలాంటి శక్తి ఉండడం ఆశ్చర్యమేమీ కాదు అని అన్నాడు. ఇలా అని ముని యొక్క అనుమతి తీసుకుని రాజర్షి కుశికుడు అతనికి నమస్కరించి నగరం వైపు బయలుదేరాడు. అప్పుడు అతని మంత్రులు పురోహితులు కూడా వెంట ఉన్నారు. నగరంలో ప్రవేశించి అతడు పూర్వాహ్న కాలంలో చేయవలసిన విధులన్నీ పూర్తి చేశాడు. భార్యతో పాటుగా భోజనం చేసి రాత్రివేళ తల్పం మీద శయనించాడు. ఆ సమయంలో ముని ఇచ్చిన శరీరం కొత్త శోభతో కూడిన కారణంగా అతనికి చాలా ఆనందంగా ఉంది. ఇటు భృగువంశ కీర్తి వర్ధనుడు తపోధనుడు అయిన చ్యవనమహర్షి గంగా తీరంలోని తన తపోవనాన్ని తన సంకల్పం ద్వారా రకరకాల రత్నాలతో శోభింపచేస్తూ ఇంద్రపురిని మించి అందంగా సమృద్ధశాలిగా తయారు చేశాడు. భీష్ముడు చెప్తున్నాడు, యుధిష్ఠిర, కుశిక మహారాజు ఆ రాత్రి గడిచాక మేల్కొని పూర్వాహ్న సమయంలో చేయవలసిన నిత్యకర్మలను ముగించుకుని తన రాణితో కలిసి ఆ తపోవనానికి బయలుదేరాడు. అక్కడకు చేరుకున్న అతడు ఒక అందమైన భవనాన్ని చూశాడు. అది ఆశాంతం బంగారంతో నిర్మింపబడింది. వేల మణిస్తంభాలపై కట్టబడింది. తన శోభతో గంధర్వ నగరాన్ని తలదన్నేలా ఉంది. రాజు అక్కడ ఇంకా అనేక దివ్య పదార్థాలు చూశాడు. ఒకచోట వెండి శిఖరాలతో శోభిల్లే పర్వతాలు, ఒకచోట కమలాలతో నిండిన సరస్సులు, ఒకచోట రకరకాల చిత్రశాలలు, తోరణాలు శోభిస్తున్నాయి. నేలపైన ఒకచోట బంగారు తివాచీలు, ఒకచోట పచ్చని పచ్చికలు ఉన్నాయి. మామిడి తోపులన్నీ పూతతో నిండి ఉన్నాయి. కేతక, ఉద్దాలక, అశోక, కుంద, అతిముక్త, చంప, తిలక, కటహల, వేతస, గన్నేరు మొదలైనవన్నీ పువ్వులు విచ్చుకుని ఉన్నాయి. అక్కడ విమానాకృతిలో పర్వతాల వల్లే ఎత్తైన ఇంకా అనేక భవనాలు కనిపించాయి. అవి మిక్కిలి రమణీయంగా తామరలతో కలువలతో శోభిస్తున్నాయి. అక్కడ అన్ని ఋతువులలోనూ వికసించే పూలతో శోభాయమానంగా ఉంది.
ఆ అద్భుత దృశ్యాన్ని చూచి రాజు మనసులోనే, ఇదేమిటి కల, లేక నా మనసు భ్రమించిందా, లేక ఇదంతా సత్యమేనా? ఆహా, ఈ శరీరంతోనే నాకు పరమగతి ప్రాప్తించిందా, లేక ఉత్తర కురుభూములకు గాని అమరావతికి గాని వచ్చానా? నాకు ఈ మహాశ్చర్యకరమైన విషయం కనబడుతోంది, ఏమిటిది అని తలపోయసాగాడు. రాజు ఇలా ఆలోచిస్తూ ఉండగానే అతని దృష్టి భృగునందనుడైన చ్యవనునిపై పడింది. అతడు మణిమయ స్తంభాలతో కూడిన ఒక బంగారు విమానం లోపల బహుమూల్యము దివ్యము అయిన ఒక తల్పంపై నిద్రిస్తూ ఉన్నాడు. అతనిని చూడగానే కుశిక మహారాజుకు చాలా ఆనందం కలిగింది. అతడు తన రాణితో కలిసి అతనిని సమీపించాడు. ఇంతలోనే చ్యవనముని తల్పంతో సహా అదృశ్యమయ్యాడు. ఆ పై మరుక్షణంలోనే ఆ సుందరవనము, అక్కడి అలంకరణలు అన్నీ మాయమైపోయాయి. అప్పుడు రాజు అతనిని వెతుకుతూ ఇంకొక వనానికి వెళ్ళాడు. అక్కడికి వెళ్లి అతడు మహావ్రతధారి అయిన చ్యవనుడు దర్భచాపపై కూర్చుండి జపం చేయడం చూశాడు. ఈ రీతిగా చ్యవనుడు తన యోగబలంతో రాజును భ్రమలో పడవేశాడు. రాజు అత్యంత అద్భుతమైన ఈ ఘటనను చూసి భార్యతో పాటు అత్యాశ్చర్యమగ్నుడయ్యాడు. అత్యంత హర్షంతో తన భార్యతో, కళ్యాణి, భృగుకుల తిలకుడైన చ్యవనముని కృప వల్ల మనం ఎలాంటి విచిత్రమైన పరమ దుర్లభమైన పదార్థాలను చూశాము. ఆహా, తపోబలాన్ని మించిన మరొక బలం ఏముంది? మనసులో కల్పించుకున్నది తపస్సుతో సాక్షాత్తుగా సులభ సాధ్యమవుతోంది. త్రిలోక రాజ్యం కంటే కూడా తపమే శ్రేష్టమైనది. చక్కగా తపస్సు చేస్తే ఆ శక్తితో మోక్షం కూడా లభిస్తుంది. బ్రహ్మర్షి అయిన ఈ చ్యవనుని ప్రభావం అద్భుతమైనది. అతడు సంకల్పించినంత మాత్రం చేతనే ఇతర లోకాలను సృష్టించగలడు. ఈ భూమి మీద బ్రాహ్మణులే పవిత్ర వాక్కులు, పవిత్ర బుద్ధులు, పవిత్ర కర్మలు చేసేవారు. చ్యవన మహర్షి తప్ప వేరెవరూ ఇటువంటి మహాకార్యం చేయగలరు అని అనుకోసాగాడు. రాజు ఈ రీతిగా నిల్చుని ఉండే ఆలోచిస్తున్నాడు. ఇంతలో అతని రాకను గూర్చి చ్యవనమునికి తెలిసింది. అతడు రాజును చూసి, రాజా, త్వరగా ఇటురా అన్నాడు. ఆజ్ఞ పొంది వెంటనే కుశికుడు భార్యతో పాటుగా ముని దగ్గరకు వచ్చాడు. వందనీయుడైన ఆ మునికి శిరసు వంచి ప్రణమిల్లాడు. ముని ఆశీర్వదించి అనునయంగా కూర్చోమని ఆదేశించాడు. ఇప్పుడు ముని శాంతంగా ఉన్నాడు. అతడు మధురంగా రాజుకు తృప్తి కలిగేలా, రాజా, నీవు ఐదు జ్ఞానేంద్రియాలను, ఐదు కర్మేంద్రియాలను, మనసును చక్కగా గెలిచావు. అందుకే నీవు మహాసంకట స్థితి నుండి బయటపడగలిగావు. నీవు చక్కగా నన్ను ఆరాధించావు. నీ వలన లేశమైనా తప్పు జరగలేదు. మంచిది, ఇక నాకు సెలవు ఇప్పించు. నేను ఎలా వచ్చానో అలాగే తిరిగి వెళ్తాను. నీ మీద నాకు మిక్కిలి అనుగ్రహం కలిగింది కనుక నీవు నా వలన ఏదైనా ఉత్తమ వరం అడుగు అని అన్నాడు. కుశికుడు, బ్రాహ్మణుడా, మీరు నన్ను అనుగ్రహించారు. ఇదే అన్నిటికంటే నాకు గొప్ప వరం. ఇదే నా జీవితానికి రాజ్యానికి ఫలం. భృగునందన, నా మీద మీకు ప్రేమే గనుక ఉంటే నా మనసులో ఒక సందేహం ఉంది, దయచేసి దానిని తీర్చండి అని అడిగాడు.
చ్యవనుడు, నరోత్తమ, నీవు నన్ను వరం అడుగు, నీ మనసులో ఉన్న సందేహాన్ని కూడా చెప్పు, నేను నీ పనులన్నీ నెరవేరుస్తాను అని అన్నాడు. కుశికుడు, భార్గవ, మీరు నా యందు ప్రసన్నులైతే నాకు ఈ విషయం చెప్పండి. మీరు ఇన్ని రోజులు నా ఇంటిలో ఎందుకు ఉన్నారు? దీనికి కారణమేమిటో తెలుసుకోవాలనుకుంటున్నాను. ఇరవై ఒక్క రోజులు ఒక పక్కకే తిరిగి పడుకోవడం, లేచాక ఏమీ చెప్పకుండానే బయటకు వెళ్లిపోవడం, అకస్మాత్తుగా అంతర్ధానం కావడం, తిరిగి దర్శనం ఇచ్చి ఇరవై ఒక్క రోజులు రెండవ పక్కకు తిరిగి పడుకోవడం, లేచాక నూనె మర్దన చేయించుకోవడం, మళ్ళీ అంతర్ధానం అయిపోవడం, తిరిగి భవనానికి వచ్చి రకరకాల భోజనాలను ఒక చోటకు చేర్చడం, వాటికి నిప్పు పెట్టి కాల్చివేయడం, ఆపై అకస్మాత్తుగా రథం ఎక్కి బయట నగరంలో తిరగడం, ధనం హరించడం, అలాగే అడవిలో అనేక సువర్ణమయ భవనాలు, మణులతో పగడాలతో చేసిన కోళ్లు గల మంచాలు కనిపింపచేయడం, చివరికి అన్ని మాయం చేయడం, మీరు చేసిన ఈ పనులన్నిటికీ సరైన కారణం తెలుసుకోవాలనుకుంటున్నాను అని అడిగాడు. చ్యవనుడు, రాజా, ఏ కారణంగా నేను ఈ పనులన్నీ చేశానో దానిని ఆసాంతం విను. పూర్వం ఒక రోజున దేవసభలో బ్రహ్మదేవుడు బ్రాహ్మణులకు క్షత్రియులకు మధ్య విరోధం ఏర్పడడం వలన రెండు కులాలలోనూ సాంకర్యం వస్తుందని చెప్పాడు. అనగా నీ వంశంలోని కన్య ద్వారా నా వంశంలో క్షత్రియ తేజస్సు సంచరిస్తుందని, ఇంకా నీ పౌత్రుడు ఒకడు బ్రాహ్మణ తేజస్సుతో కూడి పరాక్రమవంతుడవుతాడని అతని నోటి వెంటనే నేను విన్నాను. అది విని నేను మీ వంశాన్ని నిర్మూలించాలని ఇక్కడికి వచ్చాను. అప్పుడు నేను కేవలం మీకు నేను ఒక వ్రతాన్ని ఆరంభిస్తున్నానని, మీరు నన్ను సేవించండి అని మాత్రమే చెప్పాను. ఈ వంకతోనే నేను మీలో దోషం వెతికాను. కానీ నేను మీ ఇంట్లో ఉండి కూడా మీలో ఇంతవరకు ఏ దోషమూ చూడలేకపోయాను. ఇరవై ఒక్క రోజులు నిద్రిస్తూనే ఉన్నాను. అయినా నీవు గాని నీ భార్య గాని నన్ను లేపడానికి సాహసించలేదు. ఆపై నేను అంతర్ధానమై తిరిగి మీ ఇంటికి వచ్చి యోగాశ్రయంతో ఇరవై ఒక్క రోజుల పాటు నిద్రించాను. మీరు ఆకలితో అలసటతో గాభరా పడి నన్ను నిందిస్తారని నేను అనుకున్నాను. ఆ ఉద్దేశంతోనే నేను మిమ్మల్ని ఆకలితో ఉంచి కష్టపెట్టాను. ఇంత చేసినా నీకు నీ భార్యకు మనసులో ఆవంతైనా కోపం కలగలేదు. అందువల్ల నాకు మీ మీద ఎనలేని సంతృప్తి కలిగింది. ఆ తరువాత నేను భోజనం తెప్పించి కాల్చివేయడంలో కూడా అదే ఉద్దేశ్యం ఇమిడి ఉంది. మీరు అసూయతో నా పైన కోపిస్తారని. కానీ నా ఆ ప్రవర్తనను కూడా మీరు సహించారు. తరువాత నేను రథంపై కూర్చుని నీవు భార్యతో పాటుగా నా రథాన్ని లాగు అని ఆజ్ఞాపించాను. ఈ పనిని కూడా నీవు నిర్భయంగా నిర్వర్తించావు. ఆపై నేను నీ ధనాన్ని దోచుకుంటున్నప్పుడు కూడా నీవు క్రోధానికి లోను కాలేదు. ఈ అన్నింటి వలన నాకు నీపై మిక్కిలి ప్రసన్నత కలిగింది. అందుకని నిన్ను సంతుష్టినిగా చేయడానికే ఈ వనంలో స్వర్గం చూపించాను. రాజా, ఈ వనంలో నీవు చూచిన దివ్య దృశ్యం స్వర్గానికి సంబంధించిన ఒక ఛాయ మాత్రమే. నీవు నీ రాణితో పాటుగా ఈ శరీరంతోనే కొంతసేపు స్వర్గసుఖం అనుభవించావు. ఇదంతా నేను నీకు తపస్సు యొక్క, ధర్మం యొక్క ప్రభావం చూపడానికే చేశాను. ఈ విషయాలన్నీ చూశాక నీ మనసులో కలిగిన కోరిక కూడా నాకు తెలిసింది. నీవు చక్రవర్తి పదవిని, ఇంద్ర పదవిని కూడా తృణప్రాయంగా తలచి బ్రాహ్మణత్వాన్ని పొందాలనుకున్నావు, తపస్సు చేయాలనుకున్నావు. తపస్సు గురించి, బ్రాహ్మణత్వం గురించి ఇప్పుడు నీవు తలచిన తలంపే ముమ్మాటికి సరి అయింది. వాస్తవానికి బ్రాహ్మణుడు కావడం దుర్లభం. బ్రాహ్మణుడు అయినప్పటికీ ఋషి కావడం, ఋషి అయినప్పటికీ తపస్వి కావడం అంతకంటే దుర్లభం. నీ ఈ కోరిక నెరవేరుతుంది. భృగువంశీయుల తేజస్సుతో నీ వంశం బ్రాహ్మణత్వాన్ని పొందుతుంది. నీ పౌత్రుడు అగ్నివలే తేజస్వి తపస్వి అయిన బ్రాహ్మణుడవుతాడు. అతడు ముల్లోకాలలోనూ తన ప్రభావంతో గడగడలాడిస్తాడు. ఇది నీకు నేను నిజం చెప్తున్నాను రాజర్షి. ఇక నీవు నీ మనసులోని కోరికను వరంగా అడుగు. నేను తీర్థయాత్రకు వెళ్ళాలి, ఆలస్యం అవుతోంది అని చెప్పాడు. కుశికుడు, మహాముని, మీరు నా యందు ప్రసన్నులయ్యారు. అదే నాకు అన్నిటినీ మించిన గొప్ప వరం. మీరన్నది సత్యమవుతుంది. నా మనవడు బ్రాహ్మణుడు అగ్గాక నా వంశం ఏ రీతిగా బ్రాహ్మణ వంశం అవుతుందో ఇప్పుడు వివరంగా వినాలనుకుంటున్నాను. నా మనవడు ఎవరై ఉంటారు మొట్టమొదటిగా బ్రాహ్మణుడయ్యేవాడు అని అడిగాడు. చ్యవనుడు, నరశ్రేష్ఠుడా, ఇది నీకు తప్పకుండా చెప్పదగిందే, విను. క్షత్రియులు ఎప్పటి నుండో భృగువంశీయులైన బ్రాహ్మణులకు యజమానులు. కాని ప్రారబ్ధం వలన ముందు ముందు వారిలో విభేదాలు ఏర్పడతాయి. అందుకని వారు దైవ ప్రేరణతో భృగువంశీయులందరినీ సంహరిస్తారు. గర్భస్థ శిశువులను కూడా బ్రతకనివ్వరు. తదనంతరం నా వంశంలో పుట్టిన పూర్వ మహర్షికి రుచీకుడనే ఒక కొడుకు కలుగుతాడు. ప్రారబ్ధవశాత్తు అతని వద్ద క్షత్రియులందరినీ అంతమొందించగల సంపూర్ణ ధనుర్వేదం మూర్తిమంతమై నిలిచి ఉంటుంది. ఆ ధనుర్వేదాన్ని గ్రహించి రుచీకముని తన కొడుకు జమదగ్నికి దానిని నేర్పుతాడు. జమదగ్ని తన తపస్సుతో శుద్ధాంతఃకరణుడు అయ్యి ధనుర్వేదాన్ని ధారణ చేస్తాడు. అతడు నీ వంశానికి మేలు చేయడానికి నీ వంశంలోని కన్యను వివాహమాడతాడు. ఆ కన్య గాధిరాజు కూతురు నీకు మనవరాలవుతుంది. ఆమె గర్భం నుండి జమదగ్ని మహర్షి క్షత్రియ ధర్మాన్ని ఆచరించే పుత్రుని కంటాడు. అతడే గాధి మహారాజుకు విశ్వామిత్రుడనే పేరుగల పరమధార్మికుడైన ఒక పుత్రుని ప్రసాదిస్తాడు. అతడు క్షత్రియుడైనప్పటికీ బ్రాహ్మణ ధర్మాన్ని పాటిస్తాడు. అతడు బృహస్పతి వలె తేజస్వి మహాతపస్వి అవుతాడు. ఈ రీతిగా బ్రాహ్మణ కులంలో క్షత్రియులు, క్షత్రియ కులంలో బ్రాహ్మణులు పుట్టడానికి ఇరువురు స్త్రీలు కారణమవుతారు. ఇదంతా బ్రహ్మదేవుని ప్రేరణతోనే జరుగుతుంది. నీ తరువాత మూడవ తరం వాడు బ్రాహ్మణుడు అవుతాడు. నీవు పవిత్రులైన భృగువంశీయులకు బంధువు అవుతావు అని వివరంగా చెప్పాడు.
భీష్ముడు చెప్తున్నాడు. మహాత్ముడైన చ్యవనముని యొక్క మాటలు విని కుశిక మహారాజుకు చాలా ఆనందం కలిగింది. అనంతరం మహాతేజస్వి చ్యవనుడు వారిని వరం కోరుకోమని మళ్లీ ప్రేరేపించాడు. అప్పుడు రాజు, మహాముని, నాది బ్రాహ్మణ వంశం అగుగాక, అది ధర్మంలో నిలిచి ఉండుగాక అని అడిగాడు. అతడు ఇలా అన్నాక చ్యవనుడు, మంచిది, అలాగే జరుగునుగాక అన్నాడు. ఆపై అతడు రాజు యొక్క అనుమతితో తీర్థయాత్రకు వెళ్ళాడు. యుధిష్ఠిర మహారాజా, భృగువంశీయులకు కుశికవంశీయులకు ఉన్న పరస్పర సంబంధ కారణాన్ని ఈ రీతిగా నీకు నేను చెప్పాను. చ్యవన ఋషి చెప్పినట్లుగానే పరశురాముడు విశ్వామిత్రుడు జన్మించారు అని భీష్మ పితామహుడు ధర్మరాజుకు చెప్పాడు. ఈ కథ మహాభారతంలో అనుశాసన పర్వంలోనిది. పరమేశ్వరానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భూయాత్.